రాజ్ తరుణ్ లావణ్యల వ్యవహారం రోజు రోజుకు ఆసక్తిగా మారుతోంది. లావణ్య క్యారెక్టర్ మంచిది కాదని, డ్రగ్స్ తీసుకుంటుందని, లావణ్యకు తనకు సంబంధం లేదంటూ రాజ్ తరుణ్ అంటున్నారు. మొదట్లో లావణ్యదే తప్పంతా అని అంతా అనుకున్నారు. కానీ రాజ్ తరుణ్కు సంబంధించి అసలు నిజాలు బయటపడడంతో అంతా షాక్ అవుతున్నారు. రాజ్ తరుణ్ ఇలాంటి వాడా అని చిత్రసీమ ప్రముఖులు సైతం ఆశ్చర్యానికి గురవుతున్నారు. లావణ్య తరపున ప్రముఖ లాయర్ దిలీప్ సుంకర వాదిస్తుండటంతో ఈ కేసుకు సంబంధించి మరింత ఆసక్తి పెరిగింది. లావణ్య ఆత్మహత్యాయత్నానికి ట్రై చేయటం ఈ కేసుకు బలం చేకూరినట్టయింది. రాజ్ తరుణ్ లేకుండా తాను బతకలేనని ఆత్మహత్య శరణ్యమంటూ లేఖ రాసి తన తరపున ఈ కేసు వాదిస్తున్న కళ్యాణ్ దిలీప్ సుంకరకు పంపింది. వెంటనే ఆయన అలర్ట్ అయి లావణ్య ఫ్లాట్కు పోలీసులను పంపించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు లావణ్య కౌన్సిలింగ్ ఇవ్వడంతో ప్రమాదం తప్పింది. లావణ్య ఎలాంటి పరిస్థితుల్లో ఏ పిచ్చి నిర్ణయం తీసుకున్నా అది రాజ్ తరుణ్ కెరీర్ పైనే కాదు, తన జీవితంపైన తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇప్పటికే అవకాశాలు లేక రోడ్డున పడే పరిస్థితికి వచ్చిన రాజ్కు ఈ లావణ్య నిద్ర కూడా పోనివ్వటం లేదు. మొన్నటి వరకు లావణ్యతో సెటిల్మెంట్ కోసం రాజ్ తరుణ్ గట్టిగానే ట్రై చేస్తాడు. తనతో పాటు కాస్త పేరున్న వ్యక్తులతో లావణ్యతో మాట్లాడే ప్రయత్నాలు చేస్తాడు. కానీ లావణ్య మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. నాకు రాజ్ తరుణ్ కావాల్సిందే అని పట్టుబడుతోంది. తన పేరు మీద ఉన్న విల్లాతో పాటుగా కొంత నగదు ఇస్తానని సంప్రదింపులు మొదలుపెట్టాడు రాజ్ తరుణ్. కానీ లావణ్య మాత్రం తనకు డబ్బుతో పని లేదని, రాజ్ తనను పెళ్లి చేసుకోవాల్సిందే అని కూర్చుంది. రాజ్ తరుణ్తో తనకు పెళ్లయిందని నిరూపించే సాక్ష్యాలు లావణ్య దగ్గర బలంగా ఉన్నాయి. దాదాపు 170 పైచిలుకు సాక్ష్యాలు పోలీసుల ముందుంచింది. ఇవే ఈ కేసులో కీలకం కాబోతున్నాయి. ఇప్పుడు రాజ్ తరుణ్ ముందున్నవి రెండే రెండు మార్గాలు. ఒకటి లావణ్యతో కలిసి కాపురం చేయటం, లేదంటే ఈ వ్యవహారం కోర్టులో తేల్చుకోవటం. త్వరగా ఏదో ఒకటి చేసుకోకపోతే తన కెరీర్పై తీవ్ర ప్రభావం చూపటం ఖాయమని సినీ విశ్లేషకులు, ఆయన స్నేహితులు అంటున్నారు.